నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
Who follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
మహాగణుడైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, పరిశుద్ధమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. విలువైన నీ మాటల కొరకు నాయన ఆశపడుతూ ఎదురు చూస్తున్నావు నాయన, కృప చూపించండి తండ్రి. తృష్ణగొన్న ప్రాణాలను నాయన తృప్తిపరచండి. నీ ఆత్మ సహాయము చేత నాయన ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లుగా మా మనోనేత్రములు తెరవండి. దీనున్నైన నీ దాసుడనైనా నన్ను కృపతో బలపరిచి నీ శక్తి కలిగిన మాటలు చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించండి. వినుచున్న నీ పిల్లలకు కూడా నాయన వివేచనను అనుగ్రహించమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ, మానవ జీవితంలో ఎదురు చూపులు అనేటివి నిరీక్షణకు గుర్తులు. మానవ జీవితంలో ఎన్నింటి విషయాలలో మనం ఎదురు చూస్తుంటాం. ఆ ఎదురు చూడటాన్ని నిరీక్షణ అంటాం ప్రియమైన వారలారా. ఉదాహరణగా తల్లి గర్భంలో ఉంటున్న మనం ఈ లోకాన్ని చూడటానికి 9 నెలలు ఎదురు చూపుల్లోనే ఉంటాం. తల్లి గర్భంలో 9 నెలలు దాటిన తరువాత ఈ లోకానికి మనం వస్తాం. మనల్ని చూడటానికి కూడా తల్లిదండ్రులు 9 నెలల నిరీక్షణ తప్పదు, ఎదురు చూపులు. మనల్ని చూసిన తర్వాత ఎంతో సంతోషాన్ని పొందుతారు ప్రియమైన వారలారా. అలాగే ప్రతి మనిషి జీవితంలో వివాహం కొరకు ఎదురుచూపులు కావచ్చు, ఉద్యోగం కొరకు ఎదురుచూపులు కావచ్చు, పిల్లల కొరకు విదేశాలలో ఉంటున్న పిల్లల కొరకు ఎదురుచూపులు కావచ్చు. ఇవన్నీ మన జీవితంలో ఒక భాగమై మనకు సంతోషాన్ని కలిగిస్తుంటాయి ప్రియమైన వారలారా. అదేవిధంగా మన ఆత్మీయ జీవితంలో కూడా మహనీయుడైన యేసుక్రీస్తు రాకడ కొరకు మనం ఎదురు చూస్తున్నాం అనటంలో ఎలాంటి సందేహం లేదు. యేసుక్రీస్తు కొరకే మనం ఎందుకు ఎదురు చూస్తున్నాం? ఆయన రాగానే మనల్ని ఆయనతో పాటు పరలోకానికి తీసుకుని వెళతాడు. సదాకాలము ఆయనతో మనం ఉండబోతున్నాము అన్న ఆనందం ప్రియమైన వారలారా. పరలోకపు మహాభాగ్యాన్ని ఆలోచించుకుంటూ ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు అని భావిస్తూ ఆశతో యేసుక్రీస్తు రాకడను అపేక్షిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో కూడా అదే మాటలు వ్రాయబడ్డాయి. దయచేసి చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 3, 4 వచనాలను దయచేసి చూడండి. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమలయందు అతిశయపడుదుము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. యేసుక్రీస్తు కొరకు ఎదురు చూస్తున్న ఈ నిరీక్షణ ఉంది చూసారా, ఇది మనల్ని సిగ్గుపరచదు ప్రియమైన దేవుని పిల్లలారా. అందుకే పేతురు గారు కూడా మాట్లాడుతూ, పేతురు గారు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం, ఇవన్నీ ఇట్లు లయమైపోవునవి గనుక ఆకాశములు రవులు కొని లయమైపోవునట్టియు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టియు, దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు. దాన్ని కోరుకోవాలి అంటున్నాడు ప్రియమైన వారలారా. ఎందుకు కోరుకోవాలంటే ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు అన్నాడు.
లోకంలో కొన్ని సందర్భాలలో వేటి విషయంలో మనం ఎదురుచూపులు కలిగి ఉన్నామో వాటి విషయంలో కొన్నిసార్లు మనం డిసప్పాయింట్ అయి ఉండొచ్చు. కొన్నిసార్లు మనం బాధపడి ఉండొచ్చు, అయ్యో ఇలా అనుకున్నాను, ఇలా జరిగిందేంటి అని. కానీ యేసుక్రీస్తు రాకడ విషయంలో మాత్రం మనము సిగ్గుపరచబడము అంటున్నాడంటే ఈ నిరీక్షణ చాలా గొప్పది ప్రేమన వారలారా. ఈ నిరీక్షణను గురించి మనం మరికొన్ని సంగతులు పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి చూడగలిగితే చాలా ఆశ్చర్యం కలుగుతుంది ప్రేమన వారలారా. దయచేసి చూడండి, ఆదికాండము 15వ అధ్యాయము 12, 13, 14 వచనాలు. ప్రొద్దుగుంకబోయినప్పుడు అబ్రామునకు గాఢ నిద్ర పుట్టెను. భయంకరమైన కటిక చీకటి అతన్ని కమ్మగా ఆయన, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. అబ్రహాముకు భవిష్యత్తును తెలియజేస్తున్నాడు దేవుడు. నీ సంతతి వారు 400 సంవత్సరములు ఇదిగో బానిసలుగా ఉంటారు. ఆ తర్వాత నేనే వారిని విడిపిస్తాను, వారికి అనగా ఐగుప్తీయులకు తీర్పు తీరుస్తాను అని ముందుగానే చెబుతున్నాడు. దేవుడు అన్నట్లుగానే యోసేపు గారు ఐగుప్తు దేశానికి అమ్మబడటం, ఇస్రాయేలీలు కరువు కాలంలో యోసేపు ఉన్నాడని ఐగుప్తు దేశంలోనికి వెళ్ళటం, క్రమక్రమంగా అక్కడే దాసులుగా బానిసలుగా స్థిరపడిపోవటం జరిగింది. మోషే గారు రాక కొరకు ఎదురు చూస్తూ కాలం గడుపుతున్నారు ప్రేమన వారలారా. ఈ సంగతి అబ్రహాము గారు ఇస్సాకుతో చెప్పాడు, ఇస్సాకు గారు యాకోబుతో చెప్పాడు, యాకోబు తన పిల్లలతో చెప్పాడు, యాకోబు తన పిల్లలతో చెప్పాడు. దేవుడు తప్పనిసరిగా దర్శిస్తాడు, తప్పనిసరిగా దర్శిస్తాడు, నన్ను ఇక్కడ పాతి పెట్టొద్దు. యోసేపు గారితో ప్రమాణం చేయించుకున్నాడు ప్రేమన వారలారా యాకోబు గారు. ఈ మాటలు ఇశ్రాయేలీలకు తెలుసు. అంటే ఇశ్రాయేలీల నిరీక్షణ ఏంటంటే, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు ఒక నాయకుణ్ణి మా కొరకు పుట్టించి మమ్మల్ని ఇక్కడి నుంచి ఖచ్చితంగా విడిపిస్తాడు అని ఎదురు చూపుల్లో ఉన్నారు ప్రేమన వారలారా. ఎదురు చూపుల్లో ఉన్నారు. ఎంతకాలం అనుకుంటున్నారు? సుమారు 400 సంవత్సరాలు ఎదురు చూపుల్లో బ్రతికారు. ఈ 400 సంవత్సరాలు ఈ నిరీక్షణ వారిని ఎంత బలపరిచిందో తెలుసా?
ఇశ్రాయేలీలు కఠిన దాస్యత్వములో ఉండి భరించలేనప్పుడు పిల్లలు తండ్రులతో మాట్లాడుతూ, నానా ఈ కష్టం ఎంతకాలం ఇంకా మనం భరించాలి, ఏంటి నానా అన్నప్పుడు తండ్రులు పిల్లలకు ఎలా ఓదార్పునిచ్చేవారో తెలుసా? ఒరే, ఎంతో కాలం ఉండదురా, మన పితరుల దేవుడైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు ఇదిగో ప్రమాణము చేసినట్లుగా నాయకుణ్ణి పుట్టించి ఖచ్చితంగా మనల్ని విడిపిస్తాడు అని ఈ మాటలే తమ పిల్లలకు చెబుతూ ఓదార్పు, ఇంకెంతో కాలం కాదు, ఒక నాయకుడు వస్తాడు, ఇంకెంతో కాలం కాదు. ఇలానే 400 ఏళ్ళు ఎదురు చూపులతో వారు బ్రతికారు ప్రియమైన వారలారా. నిజంగా కొన్నిసార్లు ఎదురు చూపులు కూడా ఎంతో ఆనందాన్ని ఇస్తాయి ప్రియమైన వారలారా. సమస్యలకు పరిష్కారముగా, మన సమస్యలకు సమాధానంగా నిలుస్తుంది ఎదురు చూపులు, నిరీక్షణ. ప్రేమన దేవుని పిల్లలారా, నిరీక్షణ. అపోస్తలుల కార్యములో వ్రాయబడిన మాటను మనం చూడగలిగితే అపోస్తలుల కార్యములు 7వ అధ్యాయము 34వ వచనం, ఐగుప్తులోనున్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచితిని, వారి మూలుగు వింటిని, వారిని విడిపించుటకు దిగి వచ్చియున్నాను, రమ్ము, నేనిప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదునని అతనితో చెప్పెను. వారి దురవస్థలో ఉన్నారు. ఆ దురవస్థలో ఉండి ఎలా తట్టుకోగలిగారంటే ఎదురుచూపులు. దేవుడు చెప్పినట్లుగా ఒక మహానాయకుడు వస్తాడు, మమ్మల్ని విడిపిస్తాడు అనే జ్ఞాపకాలు ప్రియమైన వారలారా. మనం కడుపులో ఉన్నప్పుడు తల్లి చాలా ఇబ్బంది పడుతుంటది కదా, కూర్చోలేక, పడుకోలేక, తినలేక ఇబ్బంది పడుతుంది. కానీ మనం పుట్టబోతున్నామన్న ఆలోచన ఎంత కష్టాన్నైనా భరించేటట్లుగా చేస్తుంది. అంటే ఎదురుచూపు మన కొరకు ఎదురు చూస్తుంది కదా. అలాగే మోషే గారి కొరకు ఎదురు చూపుల్లో ఆ కష్టపు కాలాన్నంతా బ్రతికేశారు ప్రియమైన దేవుని పిల్లలారా. వారి నిరీక్షణ వారిని సిగ్గుపరిచిందా? లేదు కదా ప్రియమైన వారలారా. నిర్గమకాండములో మహనీయుడైన మోషే గారి పుట్టుక జరగనే జరిగింది. ఫరో రాజు మగపిల్లల్ని చంపాలనుకున్నా దేవుడు వారు ఊహించని రీతిగా కాపాడి ప్రయోజకుడుగా చేసి ఆ తర్వాత ఫరో ముందుకు నిలబెట్టాడు ప్రియమైన వారలారా. దేవుని మాటలు నెరవేరటానికి వందల సంవత్సరాలు పడుతుందేమో, కానీ ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆయన మాట నెరవేరదు అనటానికి వీలు లేనే లేదు. అది ఏ కాలమైనా ఎప్పుడైనా.
వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు, మాట ఇచ్చిన దేవుడు మాట తప్పనివాడు. ప్రేమను వారలారా, ఇశ్రాయేలులో కొందరు నీరసించిపోవచ్చు. ఇక 100 ఏళ్ళయింది, 200 ఏళ్ళయింది, 300 ఏళ్ళయింది, ఇంకేం వస్తారు అని. కానీ దేవుడు నేను ఉన్నవాడనని చెప్పు అన్నాడు. నేను మాట ఇచ్చాను, నేను ఉన్నవాన్నని చెప్పు అన్నాడు మోషేతో. వారి నిరీక్షణ వారిని సిగ్గుపరచలేదు. ప్రేమన దేవుని పిల్లలారా, ఎంత ఆశ్చర్యం! 400 సంవత్సరాలు అయినప్పటికీ మనుషులు తరతరాలు మారిపోయినా దేవుడు తలంపులు మారలేదు. చూడండి, దేవుడు మాట ఇస్తే మనుషులు మరణించిన తర్వాత కూడా దాన్ని నెరవేర్చగలిగేంత గొప్పవాడు. ప్రేమన వారలారా, లోకంలో మనిషి మరణిస్తే ఇచ్చిన మాట కూడా మరణమే అనుకుంటాం మనం. కానీ దేవుడి మాట, మనం ఉన్నా లేకపోయినా ఆయన మాట తప్పనిసరి నెరవేరుతుంది అనడానికి ఇదిగో మోషే గారిని పుట్టించి, మోషే గారిని దాచిపెట్టి, ఫరో ఇంట్లో పెంచి, తర్వాత మరల మిద్యాను అరణ్యములో నుండి తీసుకొని వచ్చి దేవుడు ఏదైతే చెప్పాడో అంత ఆర్భాటంగా ఇశ్రాయేలీలను ఆస్తి పరులుగా ఐగుప్తును దాటించాడు. ప్రేమన దేవుని పిల్లలారా, చూశారా నిరీక్షణ ఎంత గొప్పదో? నిరీక్షణ చాలా గొప్పది. మోషే గారు ఉన్న కాలంలోనే ఇశ్రాయేలీలకు మరొక నిరీక్షణను ప్రవేశపెడుతున్నాడు. ప్రేమన వారలారా, మరొక ఎదురుచూపుల కొరకు వారిని సిద్ధం చేస్తున్నాడు. ఈసారి ఎవరి కొరకు చూడండి దయచేసి. ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయము 18వ వచనం. వారి సహోదరులలో నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను, అతని నోట నా మాటల నుంచుదును, నేను అతనికి ఆజ్ఞాపించినది యావత్తును అతడు వారితో చెప్పును. ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు దయచేసి చూడండి. 16 చివరి మాట. ఆ సమయమున నీ దేవుడైన యెహోవాను నీవు అడిగిన వాటన్నింటి చొప్పున నీ దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును. ఆయన మాట నీవు వినవలెను. నా వంటి ఒక ప్రవక్తను నీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును. ఇశ్రాయేలులతో మాట్లాడుతూ నా వంటి ఒక ప్రవక్తను నీ సహోదరులలో నుండి, యూదులలో నుండి మీ అందరి కొరకు పుట్టించును. ఇంకొక నిరీక్షణ. ఈ నిరీక్షణ ఎవరి కొరకు కాదు, మహనీయుడైన యేసు క్రీస్తు కొరకు, మెస్సియాగా, రక్షకుడుగా, రాజుగా, పరలోకము నుంచి దేవుడు పంపుతున్న ఒక దూతగా ప్రేమన దేవుని పిల్లలారా ఎదురు చూడాలి.
ఒక రాయబారి ప్రియమైన దేవుని పిల్లలారా. ఇశ్రాయేలీల జీవితంలోనికి మరొక నిరీక్షణ వచ్చింది ప్రియమైన వారలారా. అప్పటి వరకు మోషే గారిని గురించి ఎదురుచూపులు, ఆ తరువాత యేసుక్రీస్తును గురించి ఎదురుచూపులు, యేసుక్రీస్తును గురించి ఎన్నో ప్రవచనాలు రాయబడ్డాయి. ఆ ప్రవచనాలు చదువుకుంటూ ఇదిగో ఒక రాజు మన కొరకు రాబోతున్నాడు, ఒక రాజు మన కొరకు రాబోతున్నాడు. మనం కోరుకున్న రాజుల్లాంటి రాజు కానే కాదు, దేవుడు పంపుతున్న రాజు, రక్షకుడు, కాపరి. అనేక రకాలుగా యేసుక్రీస్తును గురించిన ప్రవచనాలు ముందస్తుగా ఎన్నో రాయబడ్డాయి ప్రేమను వారలారా. దయచేసి చూడండి, అపోస్తలుల కార్యములు 3వ అధ్యాయము 24వ వచనాన్ని దయచేసి చూడండి. మరియు సమూయేలు మొదలుకొని ఎందరు ప్రవక్తలు ప్రవచించిరో వారందరూ ఈ దినమును గూర్చి ప్రకటించిరి. ఆ ప్రవక్తలకును దేవుడు అబ్రహాముతో నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదింపబడునని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనకు మీరు వారసులై ఉన్నారు. యేసుక్రీస్తు రాక, యేసుక్రీస్తు రాక కొరకు ఇశ్రాయేలీయులు ఎంతకాలం ఎదురు చూశారో చూడండి. మోషే కాలములోనే చెప్పబడింది అంటే, మోషే గారి కాలంలోనే చెప్పబడిందంటే, మోషే గారి కాలము నుండి యేసుక్రీస్తు పుట్టేంత వరకు ఏమండి 500 సంవత్సరాలు పైబడిన సంవత్సరాలు సుమారు కదా. అప్పటి నుంచి మీరు ఆలోచించండి, అప్పటి వరకు 400 సంవత్సరాలు ఎదురు చూశారు. ఆ తర్వాత కాలాన్ని మీరు ఆలోచించండి, కొన్ని వందల సంవత్సరాలు ఎదురు చూశారు ప్రియమైన దేవుని పిల్లలారా. ఎవరి కొరకు? యేసు క్రీస్తు కొరకు ప్రియమైన వారలారా. వాగ్దానం నెరవేరిందా లేదా? యేసుక్రీస్తు భూమి మీదికి వచ్చాడా లేదా? కన్యక గర్భవతి అయింది, కుమారుణ్ణి కన్నది ప్రియమైన వారలారా. యేసుక్రీస్తు భూమి మీదికి వచ్చాడు. ఎన్ని ప్రవచనాలు యేసుక్రీస్తు పట్ల వ్రాయబడ్డాయో ప్రవచనాలన్నీ నెరవేరాయి ప్రియమైన వారలారా. ప్రవచనాలన్నీ, ప్రవచనాలన్నీ ఆలోచించండి ఒక్కసారి. వందల ఏళ్ళైనా దేవుడు తన ప్రవచనాలను నెరవేర్చకుండా ఉన్నాడా? తాను మాట ఇచ్చి జరగకుండా ఉందా ప్రియమైన వారలారా? అన్ని యేసుక్రీస్తు ద్వారా ప్రవచనాలన్నీ నెరవేరాయి ప్రియమైన వారలారా. లూకా గారు రాసిన సువార్తలో వ్రాయబడిన మాటను దయచేసి చూడండి. లూకా గారు రాసిన సువార్త 24వ అధ్యాయము 44వ వచనం. అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలోను నన్ను గురించి వ్రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. నెరవేరినవని వారితో చెప్పెను. అవన్నీ నెరవేరాయి. మరలా నిరీక్షణ వారిని ఏమైనా సిగ్గుపరిచిందా?
యేసుక్రీస్తు కొరకు ఎదురు చూశారు, కానీ రాలేదు, ఏమైపోయింది అనేది ఏమైనా ఉందా? లేదు కదా ప్రియమైన వారలారా. అంటే వందల ఏండ్లు అయినా దేవుని మాట ఖచ్చితంగా నెరవేరుతుందని ఇప్పటికే మనకు అర్థమైపోవాలి ప్రియమైన వారలారా. మనుషుల మాటలు కాదు, రాజకీయ నాయకుల వాగ్దానాలు కాదు, ప్రభుత్వం యొక్క పథకాలు కాదు కొద్ది కాలం ఉండి వెళ్ళిపోవడానికి, లేదంటే మర్చిపోవడానికి. దేవుని మాట, సర్వశక్తిని మాట తప్పనిసరి అది నెరవేరుతుంది ప్రియమైన దేవుని పిల్లలారా. ఇప్పుడు ఆలోచించండి, యేసుక్రీస్తు భూమి మీదికి వచ్చిన తరువాత మరొక నిరీక్షణ మన కళ్ళ ముందు, మరొక ఎదురు చూపులు ప్రారంభమైంది. మోషే గారి కొరకు, యేసుక్రీస్తు పుట్టుక కొరకు ఇశ్రాయేలు నిరీక్షిస్తే, ఈ క్రొత్త నిబంధనలో దేవుని పిల్లలుగా మనకు శ్రేష్టమైన నిరీక్షణ మన కళ్ళ ముందు ఉంచబడింది ప్రియమైన వారలారా. అదేమిటి? యేసుక్రీస్తు రెండవ రాకడ ప్రియమైన వారలారా. క్రీస్తు వచ్చి వెళ్ళిపోయి 2020 సంవత్సరాలు అయిపోతుంది కదా అనుకుంటున్నాం, కానీ ఒక్కసారి గతం తాలూకు సందర్భాలు జ్ఞాపకం చేసుకోండి. వందల ఏండ్లైనా, వందల కొలది ఏండ్లైనా తప్పనిసరి ఆయన వాగ్దానం ఎలా నెరవేరిందో ఇప్పుడు కూడా ఆ మాటలను బట్టి మనం చూస్తున్నప్పుడు ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరుస్తుందా? సిగ్గుపరచదు ప్రేమన దేవుని పిల్లలారా. తప్పనిసరి యేసుక్రీస్తు వస్తాడు. పౌలు గారు ఎంత బలంగా నమ్మాడో తెలుసా? తానున్న కాలంలోనే యేసుక్రీస్తు వస్తాడేమో అని బలంగా నమ్మాడు ప్రేమన వారలారా. ఆ కాలం వెళ్ళిపోతుంది, 1000 సంవత్సరాలైంది, 2000 సంవత్సరాలైందని లోకం మనతో మాట్లాడొచ్చు, మనం మాట్లాడుతున్నప్పుడు నవ్వొచ్చు, కానీ మనకు తెలుసు మన నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు అని. మన నిరీక్షణను గురించి ప్రశ్నించేవారు కూడా ఉన్నారు ప్రేమన వారలారా. దయచేసి చూడండి, పేతురు గారు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 3-4 వచనాలు. అంత్యదినములలో అపహాసకులు అపహసించుచు వచ్చి తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనుచు ఆయన రాకడను గూర్చిన వాగ్దానం ఏమాయెను? పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభమున్నట్టే నిలిచియున్నదే అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకొనవలెను. ఇప్పుడు చాలామంది వస్తున్నారు అపహాసకులు. యేసుక్రీస్తు రాకడను గురించి ఏదో వాగ్దానం అన్నారు, ఏమైంది? ఆయన వచ్చిన రోజు భూమి విశ్వం అంతా నాశనం, బూడిద లయమైపోద్ది, కరిగిపోద్దని చెప్పారు కదా, ఏమైపోయిందని మనం అడుగుతున్నారు. అంటే మన నిరీక్షణ మనల్ని సిగ్గుపరుస్తుంది అని వాళ్ళు అనుకుంటున్నారు ప్రేమన వారలారా. కానీ మనకు తెలియదా? యేసుక్రీస్తు వస్తానని చెప్పాడు, కానీ ఎప్పుడు వస్తానని మనకు చెప్పాడా? యేసుక్రీస్తు పలాని సమయంలో నేను వస్తానని చెప్పి రాకపోతే అయ్యో చెప్పాడో ఎందుకు రాలేదు అని ఆలోచించాలి. ఆయన వస్తానని చెప్పాడు, కానీ ఎప్పుడు వస్తానని చెప్పలేదు. ఎప్పుడు వస్తానని చెప్పనప్పుడు 1000 ఏళ్ళు అయితే ఏంటి, 2000 అయితే ఏంటి, 3000 సంవత్సరాలు అయితే ఏంటి ప్రియమైన వారలారా?
ఒక్కొక్కసారి మనం కూడా చెబుతుంటాం, ఇంట్లో ఎప్పుడు వస్తారండి అన్నప్పుడు, రేపు వస్తాను కానీ ఏ సమయంలో వస్తానని మాత్రం చెప్పలేనంటే ఏ క్షణమైనా వెళ్ళొచ్చు. మనం టైం ఇచ్చి ఆ టైంకు రాకపోతే మాట తప్పిన వారం. యేసుక్రీస్తు టైం ఏమైనా ఇచ్చిండా? ఆ గడియను గురించి, ఆ సమయముల గురించి మీకు చెప్పనక్కర్లేదంటే మీకు తెలుసు ఆయన ఎప్పుడు వస్తాడో. దొంగ వచ్చే సమయాన్ని మనకు తెలియజేస్తాడా? యేసు రాకడ సమయాన్ని గురించి ఆ ఎగ్జాంపుల్ వాడాడు అంటే ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు ప్రియమైన వారలారా. మరి 2000 సంవత్సరాలు అయింది అని మనం అనుకుంటున్నామంటే 2000 దాటగానే వస్తాను, 20 దాటగానే వస్తానని చెప్పలేదు కదా. మనం ఊహించుకొని ఆ సమయానికి రాలేదు కదా అనుకుంటున్నాం, కానీ ఆయన సమయాన్ని చెప్పలేదు, గురుతులను చెప్పాడు ప్రియమైన వారలారా. ఆ గురుతులు మన కళ్ళ ముందు అన్నీ కనబడుతున్నాయి. అంటే ఆయన దగ్గరగానే ఉన్నాడు అని మనం అర్థం చేసుకోవాలి ప్రియమైన దేవుని పిల్లలారా. కాబట్టి ఆయన కొరకు ఆశతో అపేక్షించుచున్న మనము సిగ్గుపరచబడము అని ఖచ్చితంగా చెప్పగలం ప్రియమైన వారలారా. సిగ్గుపరచబడం. ఒకవేళ మనం మరణించుండొచ్చు, అయినా యేసుక్రీస్తు రాకడలో తిరిగి మనల్ని లేపి ఇదిగో మరొక శరీరాన్ని మనకి ఇచ్చి తనతో పాటు కూడా పరలోకానికి తీసుకుని వెళతాడు. ఇది తథ్యం, ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది ప్రియమైన దేవుని పిల్లలారా. కాబట్టి ఈ నిరీక్షణను కలిగినందుకు ఆనందపడుతూ మనకున్న కష్టాలు, కన్నీళ్ళు, ఇబ్బందులన్నింటికీ సమాధానం ఏంటో తెలుసా? నిరీక్షణ. పిల్లలు తల్లిని అడుగుతున్నారు, అమ్మా ఇదిగో ఫీజు కట్టాలి, అమ్మా మన పరిస్థితి ఏంటంటే తల్లి చెబుతుంది, ఒరే నాన్న దుబాయ్లో ఉన్నాడు, వచ్చేస్తున్నాడు, మన సమస్యలన్నీ తీరుస్తాడు. పిల్లలకు ఆశ. అలాగే మన ఆత్మీయ జీవితంలో శారీరకంగా మనం ఎదుర్కొంటున్న సమస్యలన్నింటికీ సమాధానం ఏంటో తెలుసా? ఆయన వస్తాడు, మనల్ని తీసుకుని వెళతాడు. ఈ కష్టాలుండవు, ఈ నష్టాలుండవు, ఈ ఇబ్బందులుండవు, ఈ అవమానాలుండవు. వీటన్నింటికీ ముగింపుంది. నువ్వు ముగింపును చూడు. ఈరోజు అవమానాన్ని తలంచుకుంటూ కృంగిపోతున్నావు, కానీ ఒక్కసారి ముగింపును చూడు. వర్తమానంలో ఉంటున్న నీవు ముగింపును ఆలోచించగలిగితే ఎంతో కాలం ఇవి ఉండవు ప్రియమైన దేవుని పిల్లలారా. మన కన్న తండ్రి మనల్ని విడిచిపెడతాడా? విడిచిపెట్టడు కదా. తల్లి అయినా మరిచినా మరుచునేమో కానీ ఆయన మరుస్తాడా? తల్లిది ఎత్తుకున్న ప్రేమైతే దేవునిది అరచేతులలో చెక్కుకున్న ప్రేమ. ప్రేమను వారలారా, అంత ప్రేమ కలిగిన ఆయన నిన్ను విడిచిపెడతాడా? నన్ను విడిచిపెడతాడా? లేదు.
మన నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. ఆ నిరీక్షణలో ఆనందంగా మనం ఉండాలి అంటే మనం ఏం చేయాలో తెలుసా? దయచేసి చూడండి, పేతురు గారు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 12వ వచనపు 2వ భాగము. దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితో ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. ఎంతో జాగ్రత్త గలవారై ఉండాలి. భక్తి కావాలి, మంచి ప్రవర్తన కావాలి ప్రేమన దేవుని పిల్లలారా. భక్తి లేకపోతే మనం నష్టపోతాం. భక్తి కలిగి ఒక నిరీక్షణ కలిగి యేసుక్రీస్తు రావాలి అని కోరుకుంటున్నప్పుడు ఆయన వస్తే మనకు కలిగే లాభం మాటల్లో చెప్పలేనంత లాభం ప్రేమన వారలారా. ఆయన వస్తే ఏం జరుగుతుందో దయచేసి చూడండి. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకనినొకడు ఆదరించుకొనుడి. ఎంతో కాలం ఉండదు, ఎంతో కాలం ఉండదు. ఎంత కష్టమైనా భరించేస్తాం ప్రేమన వారలారా. నిరీక్షణ, ఎదురుచూపులు. కాబట్టి యేసుక్రీస్తు కొరకు నిరీక్షణ కలిగిన మనము సిగ్గుపరచము, సిగ్గుపరచబడము, సిగ్గుపరచబడము. కాబట్టి రాబోయే మహాలోకంలో యేసుక్రీస్తు భూమి మీదికి మరలా వచ్చి మనల్ని తీసుకుని వెళతాడు. మనకివ్వబోయే లోకంలో మనం ఉంటాం ప్రేమన దేవుని పిల్లలారా. నిరీక్షణ ఎంత గొప్పది. 2 సార్లు ఇశ్రాయేలీలు నిరీక్షించారు, ఒక్కసారే కదా ప్రేమన వారలారా. వారు నిరీక్షించిన తరువాత ఇదిగో భూమి అంతం కాలేదు. కానీ ఈసారి చిట్ట చివరి నిరీక్షణ ఇది. యేసుక్రీస్తు వస్తే ఇకేమీ లేదు. ఈ చివరి నిరీక్షణ దగ్గర ఎందుకు త్రొట్రు పడాలి మనం? ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? కాబట్టి ఇబ్బందులు ఎంతో కాలం ఉండవు. కాబట్టి నిరీక్షణ కలిగి మన విశ్వాసాన్ని పదిలపరుచుకోవాలని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, ఉన్నతుడా, మహోన్నతుడా, పరిశుద్ధమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈరోజు కూడా నాయన ఆదరణను కలిగించిన నీ మాటలను బట్టి నాయన నిన్ను కనపరుస్తున్నా. తండ్రి, మీ మాటలు విన్న నీ పిల్లలందరికీ నాయన ధైర్యాన్ని అనుగ్రహించండి. తండ్రి, ఈ శాశ్వత ప్రేమ కార్యక్రమాలను కొనసాగించుటకు నాయన సహాయాన్ని అందిస్తున్న నీ పిల్లలందరినీ నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి.
తండ్రి, వారిని, వారి కుటుంబాలను, ఆరోగ్యాలను నాయన, వారి పిల్లలను, వారి కలిగిన సమస్తమును దీవించి నాయన వారి మనోభీష్టాన్ని నెరవేర్చమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. ప్రార్థనా సహాయాన్ని కోరుతున్న నీ పిల్లల్ని కూడా నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. తండ్రి, గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న నీ పిల్లల్ని, ఆరోగ్యము కొరకు నీ వైపు ఆశతో చూస్తున్న నీ బిడ్డల్ని తండ్రి, ఉద్యోగాల కొరకు ఆశపడుతున్న నీ పిల్లలకు నాయన తండ్రి, అదేవిధంగా నాయన అనారోగ్యంతో బాధపడుతున్న నీ పిల్లల్ని కృపతో జ్ఞాపకం చేసుకోండి. తండ్రి, బలపరచండి నాయన. మానసికమైన వేదనలతో ఉంటున్న నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. తండ్రి, కుటుంబాలలో శాంతి సమాధానాలు నాయన నిలుపమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. తండ్రి, ఈ సంగతులు నాయన మా హృదయములో ఫలింప చేసుకునే భాగ్యాన్ని ఇవ్వమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాళును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.